హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు గారిని. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మాకు చికెన్ షాప్కి సంబంధించిన కోళ్ళ కోసం అయితే మనం ఆనందపురం దగ్గరికి వెళ్ళి కృష్ణారాయుడుపేట అనే ఊరికైతే వెళ్తున్నాం. అది ఎలా వెళ్ళాలనేది మేమైతే మొత్తం చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఆనందపురం సెంటర్ అయితే దాటాము. ఇప్పుడు టైం అయితే ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ అయితే అవుతుంది. నైట్ అయితే రమ్మన్నాడు కానీ నైట్ మళ్ళీ ఎక్కువ వెహికల్స్ ఉన్నాయని చెప్పేసి తెల్లవారు అయితే రమ్మన్నాడు సూపర్వైజర్. అందుకే నేనైతే తెల్లవారు అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ అయితే మనం అంటే మా ఊర్లో అయితే ఒక పావుగంట ముందు అయితే బయలుదేరిన ఇక్కడికి వచ్చేసరికి పావుగంట ఎలా వద్దులేండి మా ఊరు నుంచి ఆనందపురానికి. ఇక్కడ నుంచి అయితే మనం అలా అయితే స్లోగా అయితే వెళ్ళిపోదాం. ఎర్లీ మార్నింగ్ కదా, మనకి నిద్ర అది వస్తుంటుంది, అందువల్ల స్లోగా అయితే వెళ్ళడం మంచిది. చూడండి రోడ్డు మొత్తం చిమ్మ చీకటిగా ఉంది, ఎక్కడ కూడా అసలు లైటింగ్ లేదు, వెహికల్స్ కూడా తిరగట్లేదు. మనం ఒక బండి వెళ్తుంది. ఇక్కడ చూడండి లెఫ్ట్లో ఒక మట్టి రోడ్లో ఉంటుంది, అలా అయితే మనం వెళ్ళాలి. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, కొత్త వాళ్ళు అయితే గమనించలేరు, మనకి తెలుసు కాబట్టి అలా నెమ్మదిగా చూసుకుని వెళ్ళిపోవడం లోనికి. ఇది మొత్తం మట్టి రోడ్డే, దగ్గర ఒక కిలోమీటర్ పైనే ఉంటుంది లోపలికి వెళ్ళాలి. మొత్తం మట్టి రోడ్డు ఇది మొత్తం కూడా. వర్షం పడితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందిలేండి, అక్కడక్కడ గుంతలు అయితే ఉన్నాయి, ఆ గుంతల్లో నీరు వెళ్ళిపోయి ఇబ్బందిగా ఉంటుంది. ఇందాక మెయిన్ రోడ్లో చూపించాను కదా చీకటిగా ఉందని, అలానే ఇక్కడ కూడా అస్సలు అయితే ఎక్కడ లైట్లు కూడా ఉండవు. మన వెహికల్ లైట్ ఆధారంగానే మనం వెళ్ళాలి. మన వెహికల్ లైట్ కానీ ఏమైనా డ్యామేజ్ అయితే చాలా ఇబ్బంది పడాల్సిన పని ఉంటుంది. మొత్తం ఇది మొత్తం చాలా లూప్ లైన్ అది, అలా లోపలికి వెళ్ళాలి. మొత్తం మనుషులు కూడా మనకైతే ఎక్కడ కనిపించరు. లోపలికి ఒక ఊరు ఉందిలేండి, లోపల ఊరు ఉంటుంది. ఒకసారి వెళ్ళాను నేను ఫామ్కి వెళ్ళే రూట్లో. మనకి అంటే రెండు రూట్లు ఉంటాయి. రైట్కి వెళ్తే మనం ఫామ్కి అయితే వెళ్తాం, లెఫ్ట్కి వెళ్తే తిన్నగా ఆ ఊర్లోకి అయితే వెళ్ళిపోతాం. ఒకసారి నాకు తెలియక అయితే ఆ ఊర్లోకి వెళ్ళిపోయాను. మనం రాంగ్ రూట్కి వెళ్ళిపోయినా సరే మనకి చెప్పిన వాళ్ళు అయితే ఎవరు ఉండరు, ఎందుకంటే నైట్ టైం కదా, పెద్దగా అయితే ఎవరు తిరగరు. మళ్ళీ మనం సూపర్వైజర్ ఫోన్ చేసుకొని రూట్ అయితే కనుక్కొని వెళ్ళాలి జాగ్రత్తగా. కానీ చూడండి మీకు ఎంత దూరం వచ్చినా ఎక్కడ కూడా ఒక్క మనిషి కనబడలేదు, ఎక్కడ లైట్ కూడా కనిపించలేదు. ఇక్కడే నేను చెప్పాను కదా, ఇక్కడే మనకి రైట్కి అయితే కట్ అవ్వాలి ఇలాగా. అలాగా చూడండి ఇలాగ రైట్కి ఇలా కట్ అవ్వాలి. నేనైతే అలా స్ట్రైట్కి వెళ్ళిపోయాను తెలియక నాకు. ఇప్పుడైతే తర్వాత తెలిసింది కాబట్టి మనం కంటిన్యూగా అయితే వెళ్ళిపోతున్నాం. తర్వాత అలా రాంగ్ రూట్లోకి వెళ్ళిన తర్వాత నేనైతే దగ్గర దగ్గర ఒక ఒక ఏడెనిమిది సార్లు మళ్ళీ వెళ్ళాను ఈ ఫామ్కి. తర్వాత అలా మాకు అయితే అలవాటు అయిపోయింది. ఇదే సరే కొత్తలోనే ఇబ్బంది అవుతుంది. చూడండి ఇక్కడ నుంచి కొంచెం ముందుకైతే మనకి ఫామ్ అయితే వచ్చేస్తుంది. అదిగో దూరంగా లైట్లు కనిపిస్తున్నాయి కదా, మనమైతే వెళ్ళాల్సిన ఫామ్ అదే. ఇక్కడైతే రెండు షెడ్లు ఉంటాయి, అంటే అన్నదమ్ములవే. ఒక అన్నయ్యకి అయితే రెండు షెడ్లు, ఒక తమ్ముడికి రెండు షెడ్లు అయితే ఉంటాయి పక్క పక్కన రెండును. చూడండి ఈ ముందునే ఉన్నాయి కదా, ఈ ఒకటి ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒకటి కనిపిస్తున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం భలే ఉంటుంది. లైటింగ్లు మాత్రం అలా కంటిన్యూగా లైట్లు అయితే ఉంటాయి. అంటే మార్నింగ్ టైం ఉండవులేండి, నైట్ టైం మాత్రం అలా కంటిన్యూగా అయితే ఉంటాయి, పగట్ట పగల్లా ఉంటాయి. అంటే మనం క్రికెట్ స్టేడియంలో అవి చూస్తాం కదా, మన క్రికెట్ ఆడిన వాళ్ళని పట్ట పగల్లా ఉంటాయి స్టేడియంలో. అలానే ఇక్కడ కూడా కోల్ ఫామ్లో కూడా మనకైతే పట్ట పగల్లా ఉంటుంది నైట్ టైం కూడా. ఇక్కడ చూడండి ఈ ఫామ్కి అయితే మనం వెళ్ళాలి, రైట్లో ఫామ్కి. లెఫ్ట్లో ఫామ్ అనేది వేరేది. ఇప్పుడైతే టైం ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయితే అవుతుంది. అయినా సరే షెడ్లో ఫ్యాన్లు అయితే తిరుగుతున్నాయి చూడండి.
అంటే షెడ్లో ఎక్కువ కోళ్ళు ఉంటే షెడ్లో అంటే బయట అయితే చల్లగా ఉంటుందండి, షెడ్ లోపల వేడిగా ఉంటుంది. ఆ వేడి అనేది బయటికి పోవడానికి కోసం అయితే ఫ్యాన్లు అయితే వేస్తుంటారు. అంటే ఒక్కోసారి మనం షెడ్లో తిరుగుతుండాలి, షెడ్లో వేడిగా ఉందంటే ఫ్యాన్లు అయితే ఆ వేడి మొత్తం బయటికి అయితే వచ్చేస్తుంటుంది. కొందరైతే షెడ్లో ఫ్యాన్లు అయితే ఉంచరు. కోళ్ళ ఫారం షెడ్లో అయితే ఫ్యాన్ అనేది కంపల్సరీ ఉండడం మంచిది. అంటే ఎటువంటి ఇబ్బంది అయితే మనకు ఉండదు. అప్పటికప్పుడు కావాలంటే రావు కదా, అందుకే రెడీగా ఉంచుకోవడం అయితే మంచిది. చూడండి చుట్టూ లొకేషను మొత్తం ఎక్కడ ఇంకా అయితే లైటింగ్ అయితే ఎక్కడ కనిపించదు. ఈ షెడ్ల దగ్గర ఒకటే లైటింగ్ అయితే ఉంది, మిగతావన్నీ కూడా గరువులు అన్నీ. అసలు అసలు లైటింగే లేదు ఎక్కడన్నా. ఇప్పుడు ఒక బండి అయితే లోడింగ్ అయితే అవుతుంది. దీనికన్నా ముందు వేరే బండి లోడింగ్ అయింది. ఆ బండి లోడ్ అయినప్పుడు నాకైతే ఫోన్ చేశాడు వచ్చేయమని చెప్పేసి. ఆ లోడింగ్ అయ్యి అది వెళ్ళిపోయింది. ఇంకో బండి లోడింగ్ అయినప్పుడు నేనైతే వచ్చాను. కరెక్ట్గా అంటే బండి పెట్టి కరెక్ట్గా అయితే వచ్చాను. ఈ దగ్గర దగ్గర ఒక పావుగంట పైన అయితే లోడింగ్ అవుద్ది. దాని తర్వాత మన బండి అయితే పెట్టుకుని లోడ్ అయితే వేసుకుని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతాం మనం. దీనికైతే స్లోగానే వేస్తున్నారు, లేబర్ తక్కువ మంది ఉన్నారంట. అంటే ఎక్కువ బళ్ళు ఏం లేవు, కొంతమంది అంటే అందువల్ల అయితే పెద్దగా లేబర్ అయితే లేరు. అందువల్ల ఎక్కువ లోడింగ్ అయితే లేబర్ అయితే ఎక్కువగా వస్తారు. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ చూసారు ఎక్కడ కూడా మొత్తం చీకటే. ఈ కోళ్ళ దగ్గర మాత్రం లైటింగ్ ఉంది. ఇలా నైట్ టైం వచ్చినప్పుడు కూడా మేము బండిలోనే కూర్చుంటాం. అలా అటు ఇటు తిరిగినా చీకటి కదా, పాములు అవి ఉంటుంటాయి. అందుకని చెప్పేసి మేము ఎక్కడికైతే తిరగం, ఒకే ప్లేస్ నుండి అలాగా చూస్తుంటాం. మళ్ళీ అటు ఇటు తిరిగా మనకు తెలియని ప్లేస్లు కదా ఇవి, ఎక్కడికి వెళ్తే ఏముంటాయని చెప్పేసి మనకైతే తెలియదు. వీళ్ళంటే ఫామ్ కలర్లు అయితే కోళ్ళు అవి వేసుకోవడం హడావిడిలో వాళ్ళు అంటారు. మనకు తెలియని ప్లేసులు కాబట్టి మనం జాగ్రత్తగా అయితే ఉండడం అయితే మంచిది. ఫ్రెండ్స్, ఇంకా ఎటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.